Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో మనం butterscotch ice క్రీమ్ని బయట కొనే పని లేకుండా చాలా ఈజీ వేలో ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. చాలా చాలా సింపుల్ వేలో ఈ మెథడ్ తెలిస్తే మీరు బయట అనేది కొనరండి. ice cream ఇంట్లోనే ప్రిపేర్ చేసి హెల్తీగా పిల్లలకి పెట్టేయచ్చు. పిల్లల నుండి పెద్దల వరకు తినొచ్చు. టేస్ట్గా అంత బాగుంటుందన్నమాట టేస్ట్ అనేది. సో ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాం రండి, లేట్ ఎందుకు. సో దీనికోసం స్టవ్ మీద ఒక బౌల్ వేసుకొని దీంట్లో 4-5 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ని తీసుకొని ఇలా పూర్తిగా కరిగించి తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా కరిగించి తీసుకున్నాక దీంట్లోకి కొన్ని జీడిపప్పు పలుగుల్ని యాడ్ చేసేసుకోండి. మీకు టేస్ట్ కోసం ఎక్కువ కావాలంటే కాస్త ఎక్కువ కూడా యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. వీటిని కాస్త 1 మినిట్ పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని బటర్ పేపర్ని తీసుకుంటున్నానండి. బటర్ పేపర్ మీద ఇలా మనం తీసుకున్న ఈ సిరప్ని ఇలా యాడ్ చేసేసుకొని 1 అవర్ పాటు పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద మరొక కడాయి పెట్టుకొని దీంట్లో హాఫ్ లీటర్ పాలని వేడి చేసుకోవాలి. ఇలా పాలు అనేవి హాఫ్ లీటర్ తీసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. సో ఇలా కలుపుకొని బౌల్లోకి కొన్ని పాలని తీసుకొని దీంట్లో అయితే నేను 1 టీ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ని యూస్ చేస్తున్నాను. ఇదే ప్లేస్లో మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ లేకపోయినట్లయితే కార్న్ఫ్లవర్ని కూడా యూస్ చేయొచ్చు ఫ్రెండ్స్. సో దీన్ని ఇలా ఉండాలనేది లేకుండా పర్ఫెక్ట్గా కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకున్నాక చూడండి, మనం బటర్ పేపర్కి ఇలా తీసినట్లయితే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో ఇలా వచ్చిన దీనికి ముక్కలుగా పీసెస్గా ఇలా తుంచేసుకోవాలి. ఇలా తుంచేసుకొని చిన్న రోల్ లాంటిది తీసుకొని కచ్చబచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఒక 2 మిక్సీలో వేయచ్చు, కాకపోతే మెత్తటి పౌడర్లో అయిపోతుందేమో. కాస్త ఇలా దంచుకున్నట్లయితే మనకి బటర్ స్కాచ్లా ముక్కలు ముక్కలుగా చాలా బాగా వస్తుందన్నమాట. చూడండి, ఇలా ప్రిపేర్ చేసుకొని ఒక బౌల్లో పెట్టి పక్కన పెట్టేసుకోండి. మనం ముందుగా కాల్చుకుంటున్న పాలు ఏం చక్క పొంగుతూ వచ్చేస్తున్నాయి కదా. సో వేడి పాలు అనేది పర్ఫెక్ట్గా వేడి అయిపోయాయి కదా. సో ఇలా వేడి అయిపోయినాక దీంట్లో ఓ 4-5 టీ స్పూన్ల వరకు షుగర్ని తీసుకోండి. 1 టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని తీసుకోండి ఫ్రెండ్స్. ఇలా మంచి ఫ్లేవర్ కోసం ఇలా ఇలాచీ పౌడర్ యాడ్ చేసేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకొని దీంట్లోకి మనం ముందుగా కలిపి తీసుకున్న కస్టర్డ్ పౌడర్ బౌల్లోకి కలుపుకున్నాం కదా, దీన్ని దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. సో ఇలా యాడ్ చేసేసుకొని అంతా ఒకసారి కలుపుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ తీసుకోవాలి. మనకి ఏం చెక్క పొంగుతూ కాస్త పాలనేవి చిక్కబడేంత వరకు దీన్ని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ కాల్చుకొని తీసుకోవాలి పాలనేవి. సో ఇలా చక్కగా చిక్కగా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకొని కాస్త చల్లారాక ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బటర్ స్కాచ్ ఉంది కదా, దీన్ని కాస్త దీంట్లోకి యాడ్ చేసేసుకొని దీంట్లో నేనైతే 1 కప్ వరకు మిల్క్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా మిల్క్ పౌడర్ యాడ్ చేసి చేయడం వలన ఈ ice cream అనేది మరింత టేస్ట్గా ఉంటుందన్నమాట. సో ఇలా యాడ్ చేసేసుకొని అంత మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన దీన్ని ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి ఇలా కంప్లీట్గా యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా కంప్లీట్గా యాడ్ చేసి తీసుకున్నాక దీని మీద నేనైతే ఒక బటర్ పేపర్ని యాడ్ చేస్తున్నానండి. ఇలా యాడ్ చేయడం వలన ice cream అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. దీనికి ఇలా మూతని క్లోజ్ చేసేసి ఫ్రిడ్జ్లో 24 అవర్స్ పాటు స్టోర్ చేసేసుకోండి. మనకి ఏం చెక్క రెడీ అయిపోతుందండి. మీరు నైట్ చేసి ప్రిపేర్ చేసి పెట్టినట్లయితే పొద్దున్న తీసి చూసేవరకు ice cream అనేది చాలా బాగా సెట్ అయిపోతుందన్నమాట. మనకి నైట్ చేసి పెట్టుకున్నట్లయితే మార్నింగ్ వరకు ice cream అనేది రెడీ అయిపోతుంది. సో నేను సాయంత్రం పూట చేశానండి. పొద్దున్న లేచేసరికి ice cream పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. దీన్ని ఇలా ఒక గంటతో లేదా దేనితోనైనా ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తిన్నట్లయితే ఏం చక్కగా హెల్తీగా టేస్టీగా బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ని బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా మన పిల్లలకి చేసి పెట్టేయచ్చు ఫ్రెండ్స్. సో ఈ టేస్టీ రెసిపీని మీరు ఒకసారి ఇంట్లోకి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసాక మీకు ఎలా కుదిరింది అనేది మీ స్వీట్నెస్ అనేది కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని ice cream రెసిపీస్ని మీకు కావాలంటే డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, ఒకసారి చూసేయండి friends. Thank you for watching.